అంటే కలెక్టర్ గారిది నాలుగు కానీ ఐదు కానీ హెల్మెట్ ర్యాలీ పెడుతున్నారు.
ఓకే.
మొత్తం షోరూమ్ అందరికి ఇంటిమేట్ చేసి చెప్తాండి ఇది.
ఆయ్. ఆయ్.
Gopi sir mic.
Ravi గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లానే మన మెకానిక్ యూనియన్ ప్రెసిడెంట్ హనుమంతరావు గారికి అండ్ వాళ్ళ టీం అందరికీ మా హృదయపూర్వక అభినందనలు. సో ఇవాళ ఇక్కడ జ్యోతి ప్రజ్వలన.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. ఇంకో సైడ్. పట్టుకోండి.
కంట్రోల్ ఆపండి, ఆపండి. సిగ్నల్స్ ఏంటి అటు ఇటు. బాబు బాబు.
ముందుగా రెడ్ అండ్ రెడ్డి షోరూమ్ యాజమాన్యం వారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన రవాణా శాఖ అధికారులకి మా యూనియన్ తరపున, అలాగే మా కార్యవర్గం తరపున నమస్కారాలు తెలుపుతూ, కొత్తగా మార్కెట్లోకి వచ్చిన ఈ destini one twenty five C C బండి గతంలో మనం చూసాం. ప్లెజర్ ఎంత బాగుండేదో దాన్ని మరింత మెరుగుపరుస్తూ దీంట్లో మరిన్ని సౌకర్యాలతో ఇది దీన్ని మార్కెట్లోకి హీరో హోండా షోరూమ్ వాళ్ళు విడుదల చేయడం జరిగింది. దీన్ని మనం మన మెకానిక్ సోదరులందరూ కస్టమర్లకి దీంట్లో మార్చిన మార్పులు, దీంట్లో ఉన్న మంచి చెడ్డల గురించి వివరించి ఈ బండిని సేల్స్ని పెంచాలని, మన వంతు సహాయ సహకారాలు షోరూమ్ వారికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నూతన బండి ప్రారంభోత్సవ శుభాకాంక్షలు రెడ్ అండ్ రెడ్ వారికి మా యూనియన్ తరఫున, మా కార్యవర్గం తరఫున తెలియజేస్తూ. లైట్ సరిపోతుంది.